bethala kathalu వరవంచన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవ యత్నంలో ఏమో ఉందనుకుని ఇంత శ్రమపడుతున్నావు. ఇది కేవలం భ్రమ. నా మాటలలో నీకు నమ్మకం లేకపోతే శీలవతి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం యజ్ఞదత్తుడనే బ్రాహ్మడు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని కాశీనగరానికి వెళ్లి అక్కడ గొప్ప పాండిత్యం సంపాదించి ఎక్కడైనా బతుకు తెరువు సంపాదించుకుందామని విశాలపురం వచ్చాడు. ఆ నగరాన్ని ఏలే ధర్మపాలుడనే రాజు యజ్ఞదత్తుణ్ణి తన కొలువులో ఉంచుకుని ఒక బ్రాహ్మణ కన్యను చూసి వివాహం చేయించి అతన్ని ఒక ఇంటివాణ్ణి చేశాడు. కాలక్రమాణా యజ్ఞదత్తుడికి ఒక కుమార్తె కలిగింది. ఆ పిల్లకు శీలవతి అని పేరు పెట్టుకున్నారు. శీలవతి అందంగా ఉండేది. ఆమెను బారసాల నాడు చూసిన దగ్గర నుంచి రాణికి ఎక్కడి లేని మాతృప్రేమ పుట్టుకొచ్చింది. పగలు రాత్రి ఆ పిల్లలను తన పక్కలోనే పెట్టుకునేది. తన చేత్తోనే నీళ్లు పోసి అలంకరించేది. కొంచెంసేపు పిల్ల పాల కోసం తల్లి వద్దకు వెళితే రాణి ప్రాణం కొట్టుకుపోయేది. పాపం రాణిగారికి పిల్లలు లేరు. కాని శీలవతిని చేరతీసిన కొద్ది కాలానికే ఆమె గర్భవతి అయి నవమాసాల అనంతరం తాను కూడా ఒక ఆడపిల్లను కన్నది. ఆ పిల్లకు రాణిగారు కళావతి అని పేరు పెట్టారు. ఇంతకాలానికి రాణి గర్భవతి కావటానికి కారణం శీలవతి అని అందరూ నమ్మారు. తనకు కుమార్తె కలిగినా కూడా రాణికి శీలవతి మీద అనురాగం కొంచెం కూడా తగ్గలేదు. ఆమె ఆ పిల్లను కూడా తన కుమార్తెలాగే పెంచింది. శీలవతి ఎప్పుడూ అంతఃపురంలోనే ఉండేది. కళావతి ఆమెను అక్క అని పిలిచేది. వాళ్ళిద్దరూ ఒక గురువు దగ్గరే చదువు సాగించారు. శీలవతికి ఆ ఏటికాయేడు గడుస్తున్న కొద్దీ యజ్ఞదత్తుడికి ఆ పిల్లను గురించి బెంగ జాస్తి అయింది. ఆమె బ్రాహ్మణ పిల్లలాగా పెరగలేదు. అస్తమానము అంతఃపురంలో ఉండి క్షత్రియ కన్యలాగే పెరిగింది. రేపు స్వయంవరం జరిపించమంటుందో ఏమోనని ఆ బ్రాహ్మడికి భయం పట్టుకుంది. అందుచేత ఆయన ఎవరితోనూ చెప్పకుండా ఒక సంబంధం చూసి శీలవతికి పెళ్లి ముహూర్తం నిశ్చయించారు. ఈ సంగతి తెలియగానే శీలవతికి మనసు కష్టం కలిగింది. ఆమె ఇంతకు చాలా కాలం పూర్వమే కళావతితో కలిసి ఒక శపథం చేసుకున్నది. అదేమంటే వాళ్ళిద్దరూ ఒకేసారి పెళ్లాడాలి. ఒకరు చేసుకోబోయే యువకుడు రెండో వారికి కూడా నచ్చాలి. అయితే యజ్ఞదత్తుడు శీలవతికి పెళ్లి నిశ్చయం చేయటంతో ఆ పిల్లలు అనుకున్న మాటలన్నీ వృధా అయిపోయాయి. ఈ పెళ్లి తప్పించేయాలని ఆమె నిశ్చయించుకున్నది. ఒకనాటి సాయంకాలం ఉద్యానవనం నుంచి తిరిగి వచ్చేటప్పుడు శీలావతి కళావతితో, నేను నదిలో స్నానం చేసి ఇప్పుడే వస్తాను, నువ్వు ఇంటికి పద అని చెప్పి వెళ్ళిపోయింది.
ఆమె నది వద్ద తన దుస్తులు విప్పి ఒక రాతి కింద పెట్టి తాను బ్రహ్మచారి దుస్తులు ధరించి జడ విప్పి ముడివేసి ఒంటరిగా బయలుదేరింది. అక్క ఎంతకీ రాకపోవటం చూసి కళావతి కొందరు భటులను నది వద్దకు పంపింది. వారు శీలవతి దుస్తులు మాత్రం తెచ్చి మనిషి కనిపించలేదన్నారు. శీలవతి చనిపోయిందని అందరూ రూఢీ చేసుకుని శోకాలు పెట్టారు. మీరు తన పెళ్లి నిశ్చయించినప్పటి నుంచి అక్క మనసు చెడిపోయింది. ఆమెకి పెళ్లి ఇష్టం లేదు అని కళావతి యజ్ఞదత్తుడితో చెప్పేసింది. అది వినగానే ఆ బ్రాహ్మడు తన కుమార్తె బుద్ధిపూర్వకంగా ఆత్మహత్య చేసుకున్నదని, దానికి తానే కారకుడని అనుకున్నాడు. ఆయన మనస్సు విరిగిపోయింది. ఆయన మతి చెడిన వాడిలాగా అయిపోయి భార్యతో సహా దేశం విడిచి వెళ్ళిపోయాడు. ఈ లోపల బ్రహ్మచారి వేషంలో శీలవతి చాలా రోజులు కాలినడకను ప్రయాణం చేసి బ్రహ్మస్థలమనే గ్రామం చేరుకున్నది. ఆ ఊరి వాళ్ళు కొందరు ఆమెను, ఎవరు బాబు నువ్వు, ఒంటరిగా ఎక్కడికెళుతున్నావు అని అడిగారు. శీలవతి, అయ్యా, నేనొక బీద బ్రహ్మచారిని, నా పేరు కృతవర్మ, నాకెవరూ లేరు, చదువుకుందామని కాశీ వెళుతున్నాను అన్నది వారితో. చదువుకోవాలంటే కాశీదాకా వెళ్ళాలా నాయనా? ఈ గ్రామంలో సోమభట్టుడున్నాడు. ఆయన గొప్ప కాశీ పండితుడు. ఆయన వద్ద చదువుకోవచ్చు అని గ్రామస్తులు శీలవతిని సోమభట్టు ఇంటికి తీసుకుపోయారు. సోమభట్టు బ్రహ్మచారి వేషంలో ఉన్న శీలవతిని చూసి ముచ్చటపడి తన ఇంట ఉంచి చదువు చెప్పటానికి ఒప్పుకున్నాడు. ఈ సోమభట్టుకు సత్యవతి అని ఒక కుమార్తె ఉన్నది. అసలే ఆ పిల్ల అనాకారిది. దానికి తగ్గట్టే స్ఫోటకం ముఖం మరింత వికారంగా అయిపోయి ఒక కన్ను కూడా పోయింది. ఆ పిల్లకు పెళ్లి ఈడు వచ్చింది. సోమభట్టు తన కూతురిని ఇల్లు దాటి రానివ్వక ఎంతో రహస్యంగా ఉంచుతూ సంబంధాలు వెతకసాగాడు. చిట్ట చివరకు విద్యాభాస్కరుడనే బ్రాహ్మణ యువకుడు పెళ్లాడటానికి ఒప్పుకుని తాంబూలాలు కూడా పుచ్చుకున్నాడు. కాని ముహూర్తానికి ముందే ఎవరో అతనితో సోమభట్టు గారి కుమార్తె చాలా కురూపి అని చెప్పటం వల్ల తాను పిల్లను ముందుగా చూడాలని కొద్ది రోజులలో అక్కడికి వస్తున్నానని కబురు చేశాడు. ఈ కబురు అందగానే సోమభట్టుకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఈ చిక్కు నుంచి బయటపడటానికి ఆయన ఒక ఆలోచన చేశాడు. ఆయన శీలవతిని చాటుకు పిలిచి, చూడు బాబు, నాకొక్క ఉపకారం చేయాలి. మీ దేశపు బ్రహ్మచారులు ఆడపిల్లల్లాగా జుట్టుంచుకోవటం కూడా మేలే అయింది. నువ్వు ఒక్కసారి ఆడవేషం వేసుకుంటావా అంటూ తన కుమార్తె పెళ్లి వివరాలన్నీ చెప్పాడు. చిన్నతనం నుంచి ధైర్య సాహసాలు నేర్చుకుని అప్పటికే మారువేషంలో మారు పేరుతో ఉన్న శీలవతి ఆడవేషం వేయటానికి సమ్మతించింది. కొద్ది రోజులకే విద్యాభాస్కరుడు పెళ్లి కూతుర్ని చూడటానికి వచ్చాడు. శీలవతికి చీరకట్టి రవిక తొడిగి నగలు పెట్టి చక్కగా ముస్తాబు చేసేసరికి అద్భుతమైన అందగత్తెగా తయారైంది. ఆ పిల్లను చూసి విద్యాభాస్కరుడు పరమానందభరితుడయ్యాడు. వెంటనే సోమభట్టు పెళ్లి ప్రయత్నాలు ఆరంభించాడు. ఆయన చాలా ధనికుడు. అందుచేత ఎంతెంత దూరాన ఉన్న బంధువులకు ఆహ్వానాలు పంపాడు. వారిలో చాలామంది సోమభట్టు కుమార్తెను ఎన్నడూ చూసిన వారు కారు.
బంధువులందరికీ సోమభట్టు శీలవతినే చూపాడు. వారు ఎంతో సంతోషించారు. ముహూర్తం వెళ్లేదాకా ఈ వంచన సాగించి మెడలో పుస్తె కట్టే సమయానికి తన కుమార్తెను తెరచాటున పెళ్లిపీటల మీద కూర్చోపెడదామని సోమభట్టు ఉద్దేశం. పెళ్లిరోజు పెళ్లివారు వచ్చి విడిదిలో దిగారు. సోమభట్టు తన అసలు కుమార్తెను పెళ్లి కూతుర్ని చేయించి ఒక గంపలో కూర్చోపెట్టించి చీకటి కొట్టులో ఉంచాడు. గౌరీ వ్రతానికి మాత్రం శీలవతే వెళ్ళింది. ఆ సమయంలో పెళ్లివారంతా ఆమెను చూసి ఎంతో మురిసిపడ్డారు. గౌరీ వ్రతం కాగానే సోమభట్టు శీలవతిని ఒక గంపలో కూర్చోపెట్టి చీకటి కొట్టుకు తీసుకుపోయాడు. అప్పుడు పెళ్లివారి పురోహితుడు, అయ్యా, పెళ్లి కూతుర్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు? పీటల మీదికి తీసుకురండి, ముహూర్తం మించిపోతుంది అన్నాడు. అయ్యా, మాలో పిల్ల మేనమామ ముహూర్తం ముందు పిల్లను దాచటం ఆచారం అన్నాడు సోమభట్టు. అటువంటి ఆచారాలు మాకు లేవు, వేగిరం పెళ్లి కూతుర్ని పట్టుకురండి అని పురోహితుడు తొందర చేశాడు. అప్పుడు సోమభట్టు తన బావమర్దికి కన్ను మలుపుతూ, అమ్మాయిని తీసుకురారా అన్నాడు. ఆ పెద్ద మనిషి చీకటి కొట్టులోకి వెళ్లి చీకట్లో తడివి గంప చేతికి తగలగానే ఎత్తుకుపోయి పెళ్లిపీటల మీద ఉంచాడు. అది శీలవతి ఉన్న గంపే. తీరా మంగళసూత్రం కట్టేసి వధూవరులు తలంబ్రాలు పోసుకునేదాకా సోమభట్టు ఈ పొరపాటు గ్రహించనేలేదు. ఎందుకంటే పెళ్లి కూతురు తల వంచుకొని కూర్చున్నది. సోమభట్టుకు తేళ్లు జెర్రులు పాకినట్టయింది. శీలవతి మగవాడేనని ఆయన ఉద్దేశం. ఈ సంగతి బయటపడక పూర్వమే ఏదో ఉపాయం చేసి పెళ్లి కూతుళ్లను మార్చేయాలి. ఆయన లోపలికి వెళ్ళి తన భార్య చెవిలో ఏదో చెప్పాడు. మరికాసేపటికల్లా ఆవిడ తమ ఇలవేల్పు పూనినట్టుగా కేకలు వేస్తూ, నన్నే మరచిపోతారా? నన్ను పూజ చేయకుండా మీ పిల్లకు పెళ్లి చేసేస్తారా? చూడండి మీ కూతుర్ని ఎట్లా చేసేస్తానో అన్నది. అందరూ కంగారుగా లోపలికి పరిగెత్తి చూసేసరికి పెళ్లి కూతురి అవతారంలో వారికి అసలు సత్యవతి కనిపించింది. సోమభట్టు భార్యకు పూనిక దిగిపోయింది. విద్యాభాస్కరుడు వంచన తెలుసుకోలేక, మామగారు, నా గీత ఈ విధంగా ఉండగా మీరేం చేయగలరు? అందగత్తో కురూపో కట్టుకున్న భార్యను విధిగా ఏలుకుంటాను అని సోమభట్టును ఓదార్చాడు. ఈ సమయానికే అక్కడికి యజ్ఞదత్తుడు భార్యా సమేతంగా వచ్చాడు. సోమభట్టు యజ్ఞదత్తుడు కాశీలో ఒక గురువు దగ్గరే చదువుకున్నారు. సోమభట్టు తన బాల్య స్నేహితుడితో జరిగినదంతా చెప్పేశాడు. యజ్ఞదత్తుడు కృతవర్మను చూసి తన కుమార్తె అయిన శీలవతేనని గుర్తుపట్టాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, యజ్ఞదత్తుడు తన కుమార్తెకు వివాహం అయినట్టు భావించాలా? విద్యాభాస్కరుడు తన మిత్రుడి కుమార్తెను పెళ్లాడినట్లు ఆమోదించి సహాయపడాలా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
శీలవతే న్యాయంగా విద్యాభాస్కరుడి భార్య. ఆమెను చూసినాకనే అతను పెళ్లికి ఒప్పుకున్నాడు. ఆమె మెడలోనే తాళి కట్టాడు. కురూపి అయినది కూడా ఆ పిల్లే అనే ఉద్దేశంతో అతను ఆమెను ఇష్టంగా ఏలుకోవటానికి సమ్మతించాడు. శీలవతి కూడా తన గురువు కోరినంత వరకే సహాయం చేయక మెడలో తాళి కూడా కట్టించుకున్నది. అందుచేత ఆమె కూడా వివాహానికి ఇష్టపడినట్టే అయింది. అటువంటి సందర్భంలో యజ్ఞదత్తుడు సోమభట్టుకు తన కుమార్తె గురించి నిజం చెప్పేసి ఆమె పెళ్లి ఖాయం చేయాలి. కృతవర్మ నిజంగా స్త్రీయే అని తెలిసినాక సోమభట్టు జరిగిన పెళ్లికి అభ్యంతరం చెప్పలేడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. పనికి మాలిన మిత్రులు రాసిన వారు టి రామచంద్రరావు గారు. ఒక దేశంలో ఒక ధనికుడుండేవాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. వాడు పెరిగి పెద్దవాడయ్యాక తండ్రి వాడితో, నాయనా, జీవితంలో అన్నింటికన్నా విలువైనది స్నేహం. డబ్బు సంపాదించవచ్చు, కీర్తి సంపాదించవచ్చు, కానీ స్నేహితులను సంపాదించటం చాలా కష్టం. అందుచేత నువ్వు ఎలాగైనా మంచి స్నేహితులను సంపాదించు అని సలహా ఇచ్చాడు. అది మొదలు కొడుకు స్నేహితులను పోగు చేయసాగాడు. త్వరలోనే వాడి చుట్టూ అనేక మంది యువకులు చేరారు. వారందరూ వాడితో ఎంతో స్నేహంగా ఉంటూ తమకున్నదంతా త్యాగం చేయటానికి సిద్ధంగా ఉన్నట్టు కనపడ్డారు. కొద్ది కాలం గడిచాక తండ్రి కొడుకును పిలిచి, నాయనా, నీకు స్నేహితులెవరైనా దొరికారా అని అడిగాడు. దొరికారు నాన్న, చాలామంది దొరికారు అన్నాడు కొడుకు. తండ్రి ఆశ్చర్యంతో, వాళ్ళంతా నిజమైన స్నేహితులేనా అని అడిగాడు. కొడుకు కొంచెం ఆలోచించి, వాళ్లలో నిజమైన స్నేహితులు కనీసం 10 మంది ఉంటారు అన్నాడు. నేనిన్నేళ్లు బతికాను కాని నాకున్నదల్లా 1.5 స్నేహితులే. ఇంత కొద్ది కాలంలోనే నువ్వు 10 మంది నిజమైన స్నేహితులను సంపాదించావంటే నాకు నమ్మశక్యం కాకుండా ఉంది అన్నాడు తండ్రి అనుమానంగా. కొడుకు తన స్నేహితులను వెనక వేసుకు వచ్చి వాళ్ళు తన కోసం ప్రాణాలనైనా ఇచ్చేస్తారని తండ్రితో వాదించాడు. ఆ సంగతి సులువుగానే రుజువు చేయవచ్చు అన్నాడు తండ్రి. నువ్వు మాత్రం నేను చెప్పినట్టు చెయ్యి. ఒక 10 మందిని చంపి గోతంలో వేసి భుజాన పెట్టుకుని రహస్యంగా ఒక్కొక్క స్నేహితుడి దగ్గరకే వెళ్ళు. నువ్వు కోపావేశంలో ఒక మనిషిని చంపినట్టు వారితో చెప్పు. ఈ సంగతి తెలిస్తే నీకు ఉరిశిక్ష తప్పదని, నీకు సహాయం చేసిన వారిని కూడా కొరత వేసే అవకాశం ఉందని అను. ఆ తర్వాత నిన్ను కాపాడటానికి సహాయపడమని అడుగు. ఏం జరిగేది చూస్తాం. కొడుకు అలాగే చేశాడు. అతను ఒక చచ్చిన పందిని గోతంలో పెట్టి భుజాన వేసుకుని ఒక్కొక్క స్నేహితుడి దగ్గరకే వెళ్ళి తండ్రి చెప్పిన ప్రకారం అన్నాడు. ఒక్కరూ అతనికి సహాయం చేయలేదు. ఈ పరిస్థితిలో నేను నీకేమి సహాయం చేయగలను? కొంపతీసి ఈ శవంతో మా ఇంటికి వచ్చిన సంగతి మాత్రం ఎక్కడా బయట పెట్టకు. నిన్ను రక్షించలేకపోగా నేను కూడా ఇందులో చిక్కుకోవలసి వస్తుంది అన్నాడొక స్నేహితుడు. నీకోసం కొరత పడటానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ అందువల్ల నీకేమీ ప్రయోజనం ఉండదు అన్నాడు మరొక స్నేహితుడు.
నీకీ ప్రమాదం రావటం నాకెంతో విచారంగా ఉంది. నిన్ను ఈ జీవితంలో ఎన్నడూ మరిచిపోను అన్నాడు ఇంకొక స్నేహితుడు. నిన్ను అధికారులు ఉరితీశాక నీ శవాన్ని ఊరేగించి నీ ఉత్తర క్రియలు మహావైభవంగా జరిపిస్తాం అన్నాడు వేరొక స్నేహితుడు. చేసేది లేక కొడుకు విచారంగా తండ్రి వద్దకు తిరిగి వచ్చి తన స్నేహితులు అన్న మాటలన్నీ చెప్పేశాడు. అంతా విని తండ్రి తల ఆడించి, నేను మొదటనే అనుకున్నాను, నాకు జీవితంలో 1.5 స్నేహితులున్నారని చెప్పాను, జ్ఞాపకం ఉన్నదా? వారు నీకు ఏ విధంగా సహాయపడతారో అది కూడా ఇప్పుడే పరీక్షించి చూద్దాం అన్నాడు. తండ్రి సలహా ప్రకారం కొడుకు గోతాన్ని భుజాన వేసుకుని తన తండ్రికి గల అర్ధ స్నేహితుడి వద్దకు వెళ్ళి తన స్నేహితులతో చెప్పినట్టే చెప్పాడు. ఆ స్నేహితుడు అంతా విని, నేను నిన్నెరుగను కాని నీ తండ్రి నాకు స్నేహితుడు, ఆయన కోసం నీకు సహాయపడతాను అన్నాడు. తర్వాత ఆయన పంది ఉన్న గోతాన్ని రహస్యంగా రాత్రిపూట పెరట్లో పాతేసి, ఇక నీకేమీ భయం ఉండదు, నిశ్చింతగా తిరుగు అన్నాడు. ఈ సంగతి కొడుకు ద్వారా తెలుసుకుని తండ్రి ఆ ఊరి తలారికి తన నౌకరు ద్వారా ఒక వార్త పంపాడు. ఆ నౌకరు తలారి వద్దకు వెళ్ళి, అయ్యా, మా యజమాని గారి కొడుకు ఒక మనిషిని చంపి గోతంలో పెట్టి ఫలానీ వారి ఇంటికి పట్టుకుపోయాడు. ఆ పెద్ద మనిషి ఆ గోతాన్ని తమ పెరట్లో పాతేయించి మా యజమాని కొడుకును కాపాడాడు అని చెప్పాడు. వెంటనే తలారి భటులను పంపి పెరడు తవ్వించగా గోతం దొరికింది. ధనికుడి అర్ధ స్నేహితుడు తలారితో, అయ్యా, ఈ కుర్రవాడు మా ఇంటికి ఒకసారి వచ్చి తాను ఫలానా అని నాతో చెప్పిన మాట నిజమే. అంతకు పూర్వం కాని ఆ తర్వాత కాని నేనా కుర్రవాణ్ణి చూడనే లేదు. నాకు తెలియకుండా అతనే నా పెరట్లో ఈ గోతాన్ని పాతి ఉంటాడు. నాకీ సంగతి ఏమీ తెలీదు అన్నాడు. ఈ లోపుగా ధనికుడి కొడుకు తన తండ్రికి గల రెండో స్నేహితుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను తొందరపడి ఒక మనిషిని హత్య చేశాను. మా తండ్రి స్నేహితుడొక ఆయన శవంగల గోతాన్ని తన పెరట్లో పాతిపెట్టి నన్ను కాపాడాడు. కానీ ఈ సంగతి ఎలాగో బయటపడింది. నాకు ఉరిశిక్ష తప్పేటట్టు లేదు. ఏ విధంగానైనా నాకు సహాయపడగలరా అని అడిగాడు. ఈ మాట వింటూనే ధనికుడి స్నేహితుడు బయలుదేరి తలారి వద్దకు వెళ్ళి, అయ్యా, ఫలాని కుర్రవాడి మీద హత్యానేరం మోపినట్టు విన్నాను. అది నిజంగా అతను చేసిన హత్య కాదు. హంతకుడు నా కొడుకే. ఒకరు చేసిన హత్యకు ఇంకొకరు ఉరిపడటం భావ్యం కాదు. అందుచేత ఇష్టం లేకపోయినా నిజం చెప్పవలసి వచ్చింది. నిర్దోషి అయిన ఆ కుర్రవాణ్ణి వదిలిపెట్టి దోషి అయిన నా కొడుకును ఉరి తీయించండి అన్నాడు. ఈ మాట వినగానే ధనికుడు తన కొడుకుతో, చూశావురా నిజమైన స్నేహితుడు ఎలా ఆదుకుంటాడో, ప్రతి వాళ్ళు స్నేహితులని నమ్మకు అంటూ బయలుదేరాడు. ఆయన తలారి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి, ఆ గోతంలో ఉన్నది మనిషి కాదు పంది, కావాలంటే గోతం విప్పి చూడండి అన్నాడు. తలారి వెంటనే గోతం విప్పి చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు.
వంటవాడి వైద్యం రాసినవారు రాంబాబు గారు. రామనాథబాబు అనే భూస్వామి దగ్గర రంగయ్య అనే వంటవాడు ఉండేవాడు. రంగయ్య వంట పనుల్లో అందెవేసిన చెయ్యి. అతడు అద్భుతమైన రుచులతో రామనాథబాబుకు వంట చేసి పెట్టేవాడు. ఒకనాడు రంగయ్య యజమానితో తాను ఉద్యోగం మానుకొని పట్నంలో ఉన్న తన కొడుకు దగ్గరకు వెళ్ళిపోతున్నానని చెప్పాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే సుబ్బుశాస్త్రి అనే అతను రామనాథబాబు దగ్గరకు వచ్చి, అయ్యా, తమకు వంటవాడి అవసరం ఉన్నట్టు తెలిసింది. నాకు వంట చేయటంతో పాటు వైద్యం కూడా తెలుసును అన్నాడు. వైద్యం తెలిసిన వంటవాడు దొరకటం అదృష్టం అనుకుంటూ రామనాథబాబు, సరే, రేపు వచ్చి పనిలో చేరు అన్నాడు. సుబ్బుశాస్త్రి వంటవాడుగా పని ప్రారంభించాడు. అతడి వంట రుచిగానే ఉన్నట్టు రామనాథబాబుకు తోచింది. కాని 2 రోజులు గడిచేసరికి ఆయనకు అజీర్తి రోగం పట్టుకున్నది. వంటవాణ్ణి పిలిచి సంగతి చెప్పాడు. సుబ్బుశాస్త్రి 3 మందు పొట్లాలు యజమాని చేతిలో పెట్టి భోజనానంతరం ఒక్కొక్క పొట్లం మందు వాడమని చెప్పి, అయ్యా, నేను తమ వద్ద వంటవాడుగా మాత్రమే కుదిరాను. వైద్యుడిగా నాకు వేరే కొంత ప్రతిఫలం ముట్ట చెప్పటం ధర్మం కదా అన్నాడు. రామనాథబాబు చిన్నగా నవ్వి పొట్లం ఒక్కటికి రూపాయి చొప్పున 3 రూపాయలు సుబ్బుశాస్త్రికి ఇచ్చాడు. ఆ 3 పొట్లాల మందు వాడగానే అజీర్తి రోగం మటుమాయమైంది. ఇది జరిగిన వారం రోజుల తర్వాత రామనాథబాబుకు విపరీతమైన తలనొప్పితో పాటు ఒళ్ళు తిరగటం ప్రారంభమైంది. సుబ్బుశాస్త్రి 3 మందు పొట్లాలిచ్చి యజమాని నుంచి 3 రూపాయలు పట్టుకుపోయాడు. ఈ మందు మంచి గుణం ఇచ్చింది. రామనాథబాబు సుబ్బుశాస్త్రిని బాగా మెచ్చుకుని, వంట పనులు చేస్తూనే నువ్వింత గొప్ప వైద్యుడివి ఎలా అయ్యావో అర్థం కావటం లేదు అన్నాడు. ఇలా సుబ్బుశాస్త్రి వండినవి తింటున్న రామనాథబాబుకు వారానికి 10 రోజులకు ఏదో జబ్బు చేయటం, సుబ్బుశాస్త్రి డబ్బు తీసుకుని మందులిచ్చి వాటిని కుదర్చటం పరిపాటి అయింది. ఒకనాడు ఏదో ఆలోచిస్తున్న రామనాథబాబుకు హఠాత్తుగా వంటవాడి మీద అనుమానం కలిగింది. రంగయ్య వంటవాడుగా ఉండగా తనకేనాడు సుస్థి అంటూ చేయలేదు. సుబ్బుశాస్త్రి వంటవాడుగా వచ్చాకే ఈ అజీర్తులు, తలనొప్పులు ప్రారంభమయ్యాయి. ఆ మర్నాడు రామనాథబాబు సుబ్బుశాస్త్రిని పనిలో నుంచి తీసివేశాడు. ఈ సంగతి తెలిసిన ముగ్గురు వంటవాళ్లు ఉద్యోగం కోసం ఆయన దగ్గరకు వచ్చారు. రామనాథబాబు ఆ ముగ్గుర్ని వంట చేయటంతో పాటు మీకేమైనా వైద్యం కూడా తెలుసునా అని అడిగాడు. వాళ్లలో ఇద్దరు మాత్రం తమకు కొద్దిపాటి వైద్యం చేతనవునన్నారు. మూడోవాడు తనకు వైద్యం తెలియదన్నాడు. రామనాథబాబు వైద్యం తెలియదన్న వాడికి వంటవాడి ఉద్యోగం ఇచ్చాడు. వాడి వంట ఆయనకు నచ్చింది. అన్నిటికన్నా ముఖ్యం, ఈ వంటవాడు వచ్చాక ఆయనకు ఎలాంటి జబ్బు చేయలేదు. సుబ్బుశాస్త్రి వంటను వ్యాపారంగా, వైద్యాన్ని వృత్తిగా చేసుకున్నాడు. ఈ అనుమానం నాకు మొదట్లోనే రావలసింది అనుకున్నాడు రామనాథబాబు.